అందరికీ నమస్కారం. నేను మీసాల శ్రీనివాసరావు, తెలంగాణ ఉద్యమ నేతను, అలాగే తెలంగాణ బీసీ ఫోరం నేత, మీసాల ఫౌండేషన్ ద్వారా కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. నేను ఈరోజు బీజేపీ నుంచి ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. ముఖ్యంగా నేను నామినేషన్ వేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, అక్కడ మోడీ రావాలి, ఇక్కడ కేడీ పోవాలి. మోడీ రావాలి, కేడీ పోవాలి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ పేరుతో మొట్టమొదటిసారి ఎంపీ అయిన అరవింద్ ఈ ఐదు సంవత్సరాల్లో ఏం చేయకపోవడము, ఎన్నో హామీలు ఇచ్చి నెరవేర్చకపోవడము, అందులో కొన్ని ఉదాహరణలు ఏంటంటే, బోధన్లోని నిజాం షుగర్ ఫ్యాక్టరీని ప్రభుత్వం తెరవాలి, తెరవకపోతే కనుక నా సొంత డబ్బులతో నిజాం షుగర్ ఫ్యాక్టరీని నేను కొని నడిపిస్తాను అని చెప్పి మాట చెప్పడం జరిగింది. అంతేకాకుండా మొట్టమొదటిసారిగా ఆయన ఎంపీ గెలిచినప్పుడు నిజామాబాద్ పేరును ఇందూరుగా మారుస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ విషయంలో కూడా మాట తప్పడం జరిగింది. అలాగే నిజామాబాద్ను స్మార్ట్ సిటీగా చేస్తానని కూడా చెప్పడం జరిగింది. అందులో కూడా విఫలమయ్యారు. నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గంలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఏ ఒక్క అసెంబ్లీ నియోజకవర్గాన్ని ఇంత కూడా డెవలప్ చేయని వ్యక్తి ఉన్నాడంటే అరవింద్ ధర్మపురి. అలాగే గతంలో స్పైస్ బోర్డ్ తీసుకొచ్చి స్పైస్ బోర్డ్ తీసుకొచ్చి పసుపు బోర్డు అక్కర్లేదు, స్పైస్ బోర్డ్ అంటే ఒక తొమ్మిది రకాలు వస్తాయి కాబట్టి ఇదే చాలా గొప్ప అని చెప్పిండు. మళ్ళీ తర్వాత మొన్న పసుపు బోర్డు తీసు పసుపు బోర్డు కేవలం ప్రకటన మాత్రమే, పసుపు బోర్డు అనేది ఇంతవరకు రాలేదు. నిజామాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గ రైతులందరూ గమనించాలా, పసుపు బోర్డు అనేది కేవలం ప్రకటన మాత్రమే వచ్చింది. ఎందుకంటే గతంలో జక్రంపల్లిలో ఎయిర్పోర్ట్ పెడతామని చెప్పేసి పదిహేను సంవత్సరాల కింద ప్రకటించారు, ఇంతవరకు ఎయిర్పోర్ట్ రాలేదు. పసుపు బోర్డు కూడా వస్తుందా రాదా, స్పైస్ బోర్డే ఉంటుందా, అరవింద్ గారు ప్రజలకి సమాధానం ఇవ్వాలి. అందుకని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నుంచి నేను ఇప్పటికీ టికెట్ ఆశిస్తున్నా. ఎందుకంటే పార్టీల్లో రాజకీయాల్లో ఒక సిస్టమ్ ఉంటుంది, అభ్యర్థిని చివరి వరకు కూడా మార్చొచ్చు. నాకు అవకాశం ఇస్తే గనక, పార్టీ ఆలోచించి సీఫామ్ ఇస్తే గనక, నాకున్న పేరుతో, మోడీ గారి పేరుతో ఒక రెండు లక్షల మెజార్టీతో గెలుస్తాను. కాబట్టి పార్టీ ఇప్పటికైనా మాకు అవకాశం ఇవ్వాలి, అరవింద్ గారిని మార్చాలి. Thank you.